శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజా. ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమ స్వరూపులరా, అత్యంత విరాగి, పరమ విరాగి, పరమ త్యాగశీలుడు, పరమ ప్రేమ స్వరూపుడు, పరమ సేవాతత్పరుడు, పరమ సమభావతత్పరుడు, నిరంతర ఆత్మజ్ఞాని, అద్వైత జ్ఞాని అయినటువంటి సద్గురు సాయిబాబా వారి మీద ఏ కారణం చేతనో చాలామంది కక్షగట్టి తప్పుడు ప్రచారాల్ని, విష ప్రచారాల్ని సమాజంలోకి పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ సంగతి సాయిబాబా భక్తులకు తెలుసు, సాయిబాబా భక్తులు కాని వారికి కూడా తెలుసు. ఎందుకు ఇలా చేస్తున్నారు అని కూడా చాలామంది మదన పడుతున్న వాళ్ళు ఉన్నారు. కొంతమందికి వారు చేస్తున్నటువంటి ప్రయత్నంలోని అంతరార్థం అర్థమైన వాళ్ళు ఉన్నారు. ఎప్పుడు చెప్పుకున్నట్టుగానే మన సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఇతర దైవాల కన్నా సాయిబాబా వారు ఎక్కువగా ఆరాధించబడడం, వారి మందిరాలు ఎక్కువగా నిర్మించబడటం, హిందూ సోదరులు ఎక్కువగా సాయిబాబా మందిరాలకే వెళ్ళటం, ఇవన్నీ వారికి కంటకింపుగా తయారయ్యాయి. దానివల్ల ఉన్నవి లేనివి భయంకరమైనవి కూడా ఎటువంటి సంకోచం లేకుండా, ధర్మాధర్మ విచక్షణ లేకుండా అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నంలో చాలా పాపం మూటగట్టుకుంటున్నారని నా ఉద్దేశం. ఎందుకంటే మహాత్ములని, లోకానికి ఉపకారం చేసిన వారిని నువ్వు గుర్తించకపోయినా గౌరవించకపోయినా పర్వాలేదు, కానీ వారి గురించి చెడుగా మాట్లాడినా ప్రచారం చేసినా అది భయంకరమైన పాపకర్మగా తయారవుతుంది. కనుక ఎప్పుడు మహాత్ములని నీకు అర్థం కాకపోతే వదిలేయి, లేదా అర్థం చేసుకోవడానికి ఎవరినైనా అడిగి ప్రయత్నం చేయి. అంతేకాని కావాలని కానీ లేదా నీకు అర్థం కాకపోయినా కానీ దాని గురించి దుష్ప్రచారం చేయాలి అని కంకణం కట్టుకొని చేస్తే అది మహాపాపం. మనకు సచ్చరిత్రలోనే సాయినాథుల వారు ఇతరుల గురించి చెడుగా మాట్లాడితే, అంటే ఇతరులను నిందిస్తే, అంటే వాళ్ళలో తప్పులు ఉన్నా సరే ఆ తప్పుల్ని ఎత్తి చూపిస్తూ విమర్శిస్తూ జీవించటమే పనిగా పెట్టుకున్న వాళ్ళని ఒక సందర్భంలో బాబాగారు ఒక మిత్రుడు తన మిత్రుడిలోని సుగుణాలను వదిలిపెట్టి దుర్గుణాలను మాత్రమే ఎక్కువగా మాట్లాడుతూ అందరి దగ్గర అందరి మనసుల్ని వికలం చేస్తూ ఉంటే, బాబాగారు ఒకసారి అతను బాబాగారికి ఎదురుపడితే బాబా అన్న మాటలు మనందరికీ బాగా గుర్తున్నాయి. ఒక పందిని చూపించారు. చూడు, ఆ పంది ఎంత ఇష్టంగా అమేధ్యాన్ని అంటే అశుద్ధాన్ని తన నాలుకతో తింటుందో, నువ్వు కూడా అలాగే నీ మిత్రునిలోని దుర్గుణాలను, దుర్బుద్ధిని నీ నాలుకతో శుభ్రం చేస్తున్నావు. ఇటువంటి వారికి శిరిడి ఏం ఉపయోగపడుతుంది అని వెళ్ళిపోయారు. అంటే శిరిడి కానీ, లేదా బాబావారు కానీ, రామచంద్రుడు కానీ, శ్రీకృష్ణ పరమాత్మ కానీ, పరమేశ్వరుడు కానీ, జగన్మాత కానీ వారి భక్తులు ఆచరించే సత్సాంప్రదాయాలు, మంచి గుణాలతో జీవించినప్పుడు ఆయా దేవతల అనుగ్రహం లభిస్తుందే తప్ప, ఆయా దేవతల్ని పూజిస్తూ ఇటువంటి తప్పుడు పనులు చేస్తూ పాపం మూట కట్టుకుంటే ఆ దేవతలు కూడా కాపాడలేరు. అందుకే బాబా అన్నాడు, శిరిడి మాత్రం ఏ ఉపయోగపడుతుంది? నువ్వేదో నా దగ్గరికి వచ్చి కొన్ని సాధనలు చేసి ఆధ్యాత్మికంగా ఎదగాలని వచ్చావు, కానీ నీ బుద్ధి ఎక్కడుంది? ఆ పందిలాగా ఇతరులలోని చెడును నీ నాలుకతో శుభ్రం చేస్తూ ఉంటే, వారి పాపాలన్నీ నీవు స్వీకరిస్తూ ఉంటే నువ్వెప్పటికి పవిత్రుడు అవుతావు? షిరిడీ కానీ నేను కానీ ఏం చేయగలుగుతాం అని చెప్పారు బాబా. ఎంత గొప్ప సందేశం ఇచ్చారు. ఈ బలహీనత ప్రతి ఒక్కరిలో ఉంటుంది. తమలో ఉన్న లోపాలను చూసుకునే సద్బుద్ధి ఉండదు. ఇతరులలో ఉన్న లోపాలను మాత్రం చాలా తేలిగ్గా గ్రహిస్తూ వారిని విమర్శిస్తూ ఆనందించటమే మనుషుల్లో ఎక్కువ శాతం ఉంటారు. మనం పరిశీలించుకుంటే మనలో కూడా అందరిలో ఆ గుణాలు కనిపిస్తాయి. అలాగా సాధారణమైన మనుషుల్లో ఉన్న గుణాలనే మనం మాట్లాడుకుంటేనే అది పాపమని బాబాగారు చెప్తే, ఒక అవతార పురుషుడు, ఒక సిద్ధ పురుషుడు, ఒక మహాత్ముడు గొప్ప వైరాగ్యంతో, నిరాడంబరతతో నిజమైనటువంటి పూజకు నిర్వచనం చెప్పడానికి మానసిక పవిత్రతను మించిన పూజ లేదు, నిరాడంబరతను మించిన ఆస్తి లేదు. ఫకీరు పదవి మహారాజ పదవి కంటే 100 రెట్లు గొప్పది అని పేదరికంలో ఉన్న వాళ్ళ యొక్క స్థితినే అన్నిటికంటే గొప్పదిగా చెప్పి పేదవాళ్ళకు ఒక మనోధైర్యాన్ని ఇచ్చినటువంటి సాయినాథుల వారిని పట్టుకొని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. బాధేస్తుంది వారి భవిష్యత్తు తలుచుకుంటే. వారు సదుద్దేశంతో చేసినా దురుద్దేశంతో చేసినా సాయినాథుని వంటి మహాత్ముని పనిగట్టుకుని తప్పుడు ప్రచారం చేసి వారి యొక్క వైభవాన్ని, వ్యాప్తిని, కీర్తిని తగ్గించాలని చేస్తే అది రాముడు హర్షించడు, కృష్ణుడు హర్షించడు, ఏ సనాతన దైవాలు హర్షించరు, మన సనాతన ధర్మం అంగీకరించదు. అపకారికి సైతం ఉపకారము చేయువాడు ఉత్తముడు సుమతి అన్న సనాతన ధర్మంలో పుట్టాం మనం. అదే విషయాన్ని బాబాగారు కూడా చెప్పారు. నిన్ను ఎవరు ఎంత హింసించినా ఓర్చుకున్నవాడు నా నిజభక్తుడు అన్నాడు. ఓర్చుకోమన్నాడు. ఆయన చెప్పిన రెండు మహామంత్రాల్లో సహనం ఒకటి. ఏ మహాత్ముడు చెప్పినా శాంతం, సహనం చెప్తారు. సాయినాథుల వారు కూడా అవే చెప్పారు. అటువంటి సాయినాథుల వారిని పట్టుకుని ఆయన చినిగిన కఫిని వేసుకునేవాడు, ఒక గోనెగుడ్డ మీద కూర్చొని ఉండేవాడు, తలుపులు తాళాలు లేని పాడుబడిన మసీదులో నివసించేవాడు. మొదటి నుంచి చివరి వరకు అదే జీవిత విధానాన్ని కొనసాగించారు, శరీరం వదిలిపెట్టే వరకు కూడా. ఎంతోమంది కోటీశ్వర్లు ఆయన భక్తులుగా ఉన్నా, ఎంతోమంది అధికారులు ఆయన భక్తులుగా ఉన్నా ఆయన వేషాన్ని మార్చలేదు, ఆయన నివసించే ప్రదేశాన్ని మార్చుకోలేదు. అటువంటి సాయిబాబాను పట్టుకొని సత్యభామ అనే ఒక మాతృమూర్తి బాబాగారి మీద ఒక వీడియో చేసి దుర్మార్గమైనటువంటి టైటిల్ పెట్టి, నాకు తెలిసినంతవరకు మేనకతో సాయినాథులు వారి చేష్టలు అని, అంటే ఆ పదాన్ని నేను పూర్తిగా వాడలేను నా నోటితోటి, మేనకతో సాయిబాబా గారంట ఆ టైటిల్ పెట్టడం, దాన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళ యొక్క దుర్మార్గమైన ఆలోచనలు, దుష్టమైన ఆలోచనలు. ఒక స్త్రీమూర్తి అయి ఉండి మరొక స్త్రీమూర్తికి సంబంధించిన విషయాన్ని చెప్పే ప్రయత్నంలో సద్గురు సాయిబాబా లాంటి వైరాగ్య పురుషుని మీద అభాండాలు వేయాలనే ప్రయత్నంలో ఎంత నీచమైనటువంటి ప్రయత్నం చేశారు. తలుచుకుంటేనే సాయి భక్తులు అసలు దాన్ని వినడానికి చూడ్డానికి కూడా ఎంత బాధపడి ఉంటారో. అసహ్యం వేసింది నిజంగానే. విషయం ఏమిటి? రాధాకృష్ణ ఆయి అనే ఒక భక్తురాలు బాబా యొక్క ఘనకీర్తిని విని పండరీపురం నుంచి పరిగెత్తుకొని వచ్చి బాబా సేవలో జీవించి తన జీవితాన్ని చరితార్థం చేసుకోవడానికి వచ్చింది. బాబాను చూసిన తర్వాత ఆమె శ్రీకృష్ణ భక్తురాలు, సాక్షాత్తు పండరీపురం విఠలదేవుని భక్తురాలు. అటువంటి భక్తురాలు ఒక మసీదులో నివసించే ఫకీరు గారిని చూసి తృప్తి చెందుతుందా? ఆయన సేవ చేసుకోవాలని ఎవరైనా అనుకుంటారా? ఎవ్వరం అనుకో, మనము కూడా అనుకోం. ఇప్పుడు మసీదులో ఎవరైనా ఉంటే మనం పోతామా? వెళ్ళం. ఎంత గొప్ప మహత్తు చూపించినా మనకు వెళ్ళాలనిపించదు, అంత మత పిచ్చిలో ఉంటాం మనం. మరి అటువంటిది ఆ తల్లి మసీదులో నివసిస్తున్న ఫకీరు వేషంలో ఉన్న బాబాను తన కృష్ణుడిగా భావించి పూజించి సేవించుకుంటుందంటే ఆయనలో కృష్ణుడు కనపడకపోతే ఆమె ఆ పని చేయగలుగుతుందా? బాబా సేవలో జీవిస్తూ, బాబా కోసమే జీవిస్తూ ఆ షిరిడీని ఒక గొప్ప సంస్థానంగా అభివృద్ధి పరచడంలో, బాబాగారికి 4 హారతలు జరిపించాలనే సంకల్పంలో ఆ తల్లిదే ప్రధాన పాత్ర. ఆమె మహా గొప్ప సాధకురాలు. చిన్న వయసులోనే తన శరీరం మీద ఉన్న బంగారాన్నంతా విసిరిగొట్టి భారత యాత్రకు బయలుదేరి ఒక్కతే స్త్రీమూర్తి, భర్త లేడు, చనిపోయాడు, యవ్వనవతి, సౌందర్యవతి అయినా ఆమె దేశం మొత్తం తిరిగింది. ఎలా చేయగలిగింది? ఒక స్త్రీమూర్తి ఒంటరిగా మగతోడు లేకుండా సౌందర్యవతి అయిన స్త్రీ ఎలా తిరిగింది? ఆమె చాలా మొండిది, చాలా ధైర్యం కలిగింది, అవసరం వస్తే లాగి కొట్టగలదు. అలాగని బయట ఎవరికీ కనిపించకుండా నిగూఢంగానే ఉంటుంది. ఇంతవరకు బాబా భక్తుల్లో మనకు ఫోటోలు దొరకని భక్తులు ఇద్దరే, ఒకరు నానావళి, రెండు రాధాకృష్ణాయి. రాధాకృష్ణాయి ఫోటోలు తీయాలని చాలామంది ప్రయత్నం చేశారు, ఆమె ఎప్పుడూ అవకాశం ఇవ్వలేదు. ఒక వ్యక్తి ఎవరో దొంగతనంగా చాటుగా ఆమె ఫోటో తీశాడని తెలిస్తే పరిగెత్తుకుని వెళ్ళి అతని దగ్గర కెమెరా లాక్కుని నేలకేసి కొట్టేసింది. అంటే తన గురించి ఎవ్వరికీ తెలియడం ఇష్టం లేని తీవ్ర వైరాగ్యం ఆ తల్లిలో ఉంది.
అది ఆధ్యాత్మికానికి చాలా ముఖ్యమైంది. దురదృష్టం కొద్దీ ఇప్పుడు మనం చేసే ప్రతి పూజ, మనం చేసే ప్రతి మంచి పని, మనం వెళ్ళే ప్రతి చోటు, మనం చేసిన ఘనకార్యాలు ప్రతి ఒక్కటి అందరికీ తెలియచెప్పుకుంటే తప్ప మనకు నిద్ర పట్టదు. మన భక్తి అది. మనం ఎప్పుడు ఆ వైరాగ్యాన్ని పొందుతాము, ఎప్పుడు నిరాడంబరతను సాధిస్తాము, ఎప్పుడు లోకకీర్తిని వద్దని పూర్తిగా గుప్తంగా ఉండాలనుకుంటాము, అప్పటిదాకా మనకు ఆధ్యాత్మికంలో ఓనమాలు కూడా అర్థం కావు. అలా ఆ తల్లి అంత నిగూఢంగా ఉండేది, అంత గొప్పగా జీవించేది. అంత గొప్పది కాబట్టే, అంత మనోనిగ్రహం కలిగింది కాబట్టే ఆ తల్లిని బాబాగారు తన భక్తురాలుగా అంగీకరించారు. ఆమెకు అనేక సాధనా మార్గాల్లో ప్రవేశపెట్టారు. ఆమెకు అనేక సిద్ధుల్ని కూడా ప్రసాదించారు. అటువంటి భక్తురాలింటికి బాబాగారు కొంతమంది మంచి శుద్ధమైన పవిత్రమైన భక్తుల్ని పంపేవాడు. కొంతమంది ఆధ్యాత్మిక సాధకులు బాబా దగ్గరికి వచ్చి మేము గొప్ప సాధకులము అని మనసులో విర్రవీగే పరిస్థితి ఉన్న వాళ్ళని నీ స్థితి ఏంటో నీకు తెలియచెప్తాన్రా అని బాబాగారు రాధాకృష్ణ ఇంటికి పంపేవారు. అలాంటి సాధకులు ఎవరో ఒకరిద్దరు, ఎక్కువ మంది ఏమి ఉండరు. మంచి వాళ్ళు, ఒక రేగే లాంటి ఒక పవిత్రుడు, ఒక స్వామి శరణానంద లాంటి పవిత్రుడిని పంపేవాడు. వాళ్ళిద్దరు సాధకులు, గొప్ప వ్యక్తులు. ఆమెని తల్లిగా భావించేవాళ్ళు, గురువుగా భావించేవాళ్ళు. ఇంకెవరైనా నేను చెప్పినట్టుగా మేము గొప్ప సాధకులము, అన్నీ జయించేసాం, జితేంద్రియులము అని మనసులో అనుకుంటున్న వాళ్ళని వారి స్థితి ఏంటో తెలియచెప్పడానికి ఆ తల్లి ఇంటికి పంపితే ఆ తల్లి సౌందర్యాన్ని చూసి వాళ్ళు నీళ్లు నములుతూ ఉంటే అంతరంగంలో ఉన్న సాయిబాబా నీ స్థితి ఇదిరా అని అంతరంగంలోనే వారికి సమాధానం ఇచ్చేవాడు. వెంటనే వాళ్ళు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయి బాబా దగ్గరికి వచ్చి తమ స్థితిని అంగీకరించి బాబా పాదాలు నమస్కారం పెట్టి తమను అనుగ్రహించమని, ఇంద్రియాలని జయించే శక్తిని ప్రసాదించమని ప్రార్థించేవారు. ఒక భక్తుడు అలాగే నేను చాలా గొప్ప భక్తుణ్ణి అని అనుకుంటూ ఉంటే బాబాగారు రాధాకృష్ణ ఇంటికి వెళ్ళిరమ్మని పంపిస్తే అక్కడికి వెళ్ళగానే ఇలాగే అతని మనసు ఆమె సౌందర్యాన్ని చూసి చెలించినప్పుడు బాబాగారు వెంటనే అక్కడ ప్రత్యక్షమై షిరిడీకి వచ్చింది ఎందుకైనా అని అతన్ని లాగి బయటికి విసిరేశారు. అలా ఆమెని కంటికి రెప్పలా కాపాడుతూ, కన్న తండ్రిలా కాపాడుతూ వచ్చారు.
అంటే గురువు అంటే అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానాన్ని ప్రసాదించేవాడని మనందరికీ తెలుసు. అజ్ఞానంలోకెల్లా అజ్ఞానం ఏంటంటే ఇంద్రియ చాపల్యం, ఇంద్రియ బలహీనతలు. ఇంద్రియాలను జయిస్తే తప్ప, జితేంద్రియత్వం సిద్ధిస్తే తప్ప ఆధ్యాత్మికంలో ఎవరూ కూడా సాధకులు అనబడలేరు. కాబట్టి అటువంటి కొన్ని పరీక్షల నిమిత్తం కొంతమందిని పంపాడు. వాళ్ళ స్థితి ఏంటో వాళ్ళకి తెలియచెప్పాడు. ఎవరైనా శృతి మించితే అక్కడ ప్రత్యక్షమై వారిని అద్దుల్లో పెట్టేలా బాబా ఉండేవారు. కనుక వారిని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి, వెళ్ళడానికి, వారి స్థితిని తెలియచెప్పడానికి గురువుగా ఆ ప్రయత్నం చేశాడే తప్ప ఆ తల్లిని ఎక్కడా ఆ తండ్రి ఏ రోజు కూడా ఇబ్బంది గురి కాకుండా కాపాడుకున్నాడు. అటువంటి సద్గురువుని పట్టుకొని మేనకతో సాయిబాబా అని దుర్మార్గమైన టైటిల్ పెట్టి, చేతిలో యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, నోటికొచ్చినట్టుగా మాట్లాడితే అడిగే వాళ్ళు ఎవరున్నారు? సాయి భక్తులు సాత్వికులు కదా, ఏదో తప్పుడు ప్రచారం చేసేస్తే అవునా అనుకునే అమాయకులు కూడా ఉన్నారు కదా అనే దుర్మార్గమైన ఆలోచనతో ఆ సత్యభామ అనే మాతృమూర్తి ఈ ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గం. ఒక స్త్రీమూర్తి చేయకూడని పని, ఒక మనిషి చేయకూడని పని చేసింది ఆ తల్లి. దానికి సమాధానం చెప్పాలి అని చాలామంది సాయి భక్తులు కోరటం వల్ల ఈ వీడియో చేయడం జరుగుతుంది. సాయి భక్తులకు నా మనవి ఏమిటంటే, మన గురుదేవుణ్ణి మించిన గురువు ఈ లోకంలో మరెవరూ లేరు. బాబాగారిని ఆశ్రయించిన మనందరం ఎంతో అదృష్టవంతులు. చివరి వరకు మనకు తోడుగా ఉంటూ, జన్మ జన్మలకు తోడుగా ఉంటూ మన చేయి పట్టుకొని నడిపించే దైవం మన సాయిబాబా. ఆ సాయిబాబా కులం మతం లేని పరమాత్మ స్వరూపుడు. పరమాత్మకి కులం ఏంటి, మతం ఏంటి? త్రిమూర్తులకు కులాలు మతాలు ఉంటాయా? ఈ భూమి మీద పుట్టినవాడికి కులం మతం కానీ త్రిమూర్తులకు కులాలు మతాలు ఉంటాయా? అలాంటి పరమాత్మ పరబ్రహ్మ స్వరూపుడు. గురువు అంటేనే జ్ఞానస్వరూపుడు. జ్ఞానం అంటేనే ద్వైతము నశించి అద్వైత స్థితిలో ఉన్న వాళ్ళని జ్ఞానులు అంటారు. శరీర భావాన్ని దాటిన తర్వాతనే అద్వైత స్థితి వస్తుంది. అటువంటి జ్ఞానిని పట్టుకొని కులం మతం అంటూ మాట్లాడడం మన యొక్క సంకుచితత్వం, మన యొక్క అజ్ఞానం, మన యొక్క అహంకారం.
ఎంతో పుణ్యం చేస్తే మానవ జన్మ లభించింది. అటువంటి మానవ జన్మను మహాత్ములను కించపరచడానికి ఉపయోగిస్తే వారు ఎంత నికృష్టమైనటువంటి జన్మలకు వెళ్తారో చెప్పలేము. కాబట్టి అటువంటి ప్రయత్నం చేసేవాళ్ళు మరొక్కసారి ఆలోచించుకొని ఈ ప్రయత్నం అవసరమా, ఇది ఎంతవరకు కరెక్టు అని ఆలోచించుకొని అటువంటి పనులు చేస్తారని ఆశిస్తూ, అందరూ బాగుండాలని కోరుకుంటూ, అందరూ సత్కర్మలు చేస్తూ సత్కర్మల ఫలితాలను అనుభవించాలని, మనసావాచ కర్మన పవిత్రులుగా జీవించాలని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరాం. సర్వం సాయి శ్రీమన్నారాయణ చరణారవిందార్పణం. జయ గురుదేవ, జయ గురుదేవ, జయ గురుదేవ.